గుడిసె వెనుక నీడ. గ్రామం చివర ఒక పాడైన గుడిసె ఉండేది. ఎవరూ అక్కడ రాత్రి వెళ్లే ధైర్యం చెయ్యలేదు. ఎందుకంటే ఆ గుడిసె దగ్గర రాత్రివేళ ఒక పొడవాటి నీడ తిరుగుతుందని చెబుతారు. ఒకరోజు శ్యామ్ అనే యువకుడు ఆ కథలు నిజమా కాదా అని తెలుసుకోవడానికి రాత్రి ఒంటరిగా అక్కడికి వెళ్ళాడు. చీకటిలో గుడిసె కిటికీలు గాలివల్ల కీచు కీచు అని శబ్దం చేస్తుంటే వణుక్కునిపోయాడు. కాని వెనుదిరగలేదు. లోపల అడుగు పెట్టగానే నేలపైన పాత ఎముకలు, రక్తపు మరకలు కనిపించాయి. అకస్మాత్తుగా వెనుక ఘగ్ఘగ్ అనే గట్టిగా ఊపిరి పీల్చిన శబ్దం వినిపించింది. శ్యామ్ వెనక్కి తిరిగాడు. అక్కడ ఎవరూ లేరు. కాని గోడమీద పొడవాటి మనిషి నీడ కదులుతోంది. అతను టార్చ్ వెలిగించాడు. టార్చ్ కాంతి నెమ్మదిగా ఆ నీడ మీద పడింది. అరే, అది సాధారణ మనిషి నీడ కాదు. పొడవాటి గోర్లు, వంకరగా తిరిగిన ముఖం, కళ్లలో ఎర్ర కాంతి. ఆ భూతం నేరుగా శ్యామ్ వైపు నడుస్తోంది. శ్యామ్ కేకలు వేస్తూ బయటకు పరుగెత్తాడు. గ్రామం చేరే వరకు వెనక్కి తిరిగి చూడలేదు. ఆ తరువాత ఎవ్వరూ రాత్రి ఆ గుడిసె దగ్గరికి వెళ్ళలేదు. ఎందుకంటే అక్కడి నీడ ఎవరిని చూసినా వెంటాడుతుందని గ్రామమంతా నమ్మింది. కథ పాఠం: అన్నీ అబద్ధం అనుకుని సాహసం చెయ్యడం ప్రమాదకరం.